Hi madam, ఏం పేరండి?
hello, మల్లీశ్వరి.
ఏం చేస్తుంటారు మేడం?
నేను శ్రీముద్ర స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే, ఏ ఊరు మేడం మీది?
మాది విశాఖపట్నం జిల్లా వెంకటాపురం.
ఓకే, విశాఖ కేంద్రంగా ఇప్పుడు గూగుల్ సంస్థ భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది, డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది. తెలిసిందా మీకు? ఎలా అనిపిస్తుంది?
Actually I'm very proud of being in Vizag. ఎందుకంటే ఇప్పటి వరకు మనకి ఎలా ఉంది అంటే వైజాగ్లో ఉన్నా కానీ మనం జాబ్ చేసుకోలేము. డెఫినెట్గా బెంగళూరు ఆర్ గ్రేటర్ సిటీస్కి వెళ్ళాల్సి ఉంది. కానీ ఇప్పుడు ఇది రావడం వల్ల అయితే చాలా మందికి ఎంప్లాయ్మెంట్ అయితే దొరుకుతుంది. That's very good point actually.
Okay, నిజంగా మీరు చెప్పినట్లుగా ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ ఎవరైతే ఉంటారో వారు ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది, తల్లిదండ్రులను వదిలి అక్కడ గడపాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తూ ఉన్నాయి. అలాగే గూగుల్ డేటా సెంటర్, రేపు టీసీఎస్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ రాబోతుంది. కొన్ని లక్షల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి. ఇది తెలిసిన వెంటనే ఏమనిపిస్తుంది అసలు మీకు?
చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్గా ఏంటంటే ఎవరైతే గ్రాడ్యుయేట్ అయినా వాళ్ళ పేరెంట్స్ ఉంటారో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఓకే, మా పిల్లలు ఇక్కడే ఉండి వర్క్ చేసుకోవచ్చు అని. అది ఒక పాయింట్. నెక్స్ట్ వాళ్ళు కూడా ఫ్యామిలీని లీవ్ చేయకుండా హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. ఇన్కమ్ కూడా సేవ్ అవుతుంది వాళ్ళ ఇన్కమ్.
అంటే ఇప్పుడు నిజంగా ఈ 15 నెలల కాలంలో చూసుకున్నట్లయితే రాష్ట్రానికి 12 లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వచ్చాయి. ఆ 12 లక్షల కోట్లలో కూడా 6 లక్షల కోట్లు విశాఖ కేంద్రంగా పెట్టుబడులు వచ్చాయి. కేవలం డేటా సెంటర్ల రూపంలో 300 కోట్ల రూపాయల మేర పెట్టుబడులు అయితే వస్తూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు మనం చేసిన ఇన్వెస్ట్మెంటే రేపు మనకు అది 1000 టైమ్స్ ప్రాఫిట్ అవుతుంది. That is very good point. And Vizag, Visakhapatnam చాలా బాగా అభివృద్ధి చెందుతుంది.
Okay, thank you.
Thank you.
Hi అండి, ఏం పేరు?
Hi sir, Bhavani sir.
Bhavani గారు ఏం చేస్తుంటారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీని సార్.
ఓకే, ఎక్కడ మీ ఊరు?
విశాఖ జిల్లా ఆనందపురం సార్.
ఓకే, ఆనందపురం. ఇప్పుడు విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ భారీగా ఒక డేటా సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతోంది. ఏసియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది. విశాఖకి డేటా సెంటర్ వస్తుంది గూగుల్ది అని తెలియగానే మీకు ఏమనిపించింది?
చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఎందుకంటే చాలా మంది జాబ్స్ లేకుండా ఇంటికాడే ఉంటూ ఎక్కడెక్కడికో వెళ్ళి జాబ్స్ చేసే కన్నా మన దగ్గరలో మనం కూడా జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఎక్సెట్రా ఇంకా చాలా చేసుకోవచ్చు సార్ మన ఇంటి దగ్గర ఉంటుండే. ఇంకా
అంటే ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్స్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగ అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం, అక్కడ ఉద్యోగ అవకాశాలను వెతుక్కోవడం లాంటివి చూసాం మనం. ఇప్పుడు విశాఖ కేంద్రంగానే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. గూగుల్ లాంటి సంస్థలు డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. టీసీఎస్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ రాబోతోంది. అలాగే షిపికి సంబంధించినటువంటి డేటా సెంటర్ ఆల్రెడీ వచ్చింది ఇది. సో ఇన్ని అవకాశాలు ఇప్పుడు ఇక్కడ అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి, ఎలా అనిపిస్తుందండి?
ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది సార్ మాకు. ఎందుకంటే మేము చూస్తున్నాం సార్ చాలా మందిని ఇంటికాడే ఉంటూ అంత చదువు చదివి బీటెక్ చేసి జాబ్స్ లేకుండా ఇంట్లో ఉంటున్నారు. ఇది కూడా పెట్టడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది sir.
Okay, Google data center ద్వారా ఇప్పుడు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 1,80,000 మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కలగబోతున్నాయి. అసలు నిజంగా విశాఖ కేంద్రంగా 1,80,000 కేవలం గూగుల్ డేటా సెంటర్ నుంచే రాబోతున్నాయని తెలియగానే నిజంగా అది ఇక్కడే ఉండి పని చేసుకునే వాళ్ళకి ఒక శుభవార్తే కదా.
చాలా సార్, చాలా అంటే చాలా. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా సార్, అన్ఎంప్లాయ్మెంట్ చాలా మంది ఎక్కువ అయిపోవటం వల్ల మనకి జాబ్స్ లేక ఎక్కడెక్కడికో వెళ్ళి జాబ్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంత మంచి ఆపర్చునిటీ వస్తే ఎవరైనా బయటికి ఇంకెందుకు వెళ్తారు సార్, ఇక్కడే చేసుకుంటారు కదా.
Okay, thank you.
Yes.
Hi brother, ఏం పేరు మీ పేరు?
Hi అన్న, నమస్తే అన్న. సురేష్ కుమార్ అన్న.
ఏం చేస్తుంటారు?
నేను ఒక 2 స్కూల్స్ రన్ చేస్తున్నాం అన్న, ఇక్కడ ఆనందపురం, మా ప్రాపర్ అయితే వెల్లంకి అన్న.
ఓకే, విశాఖ కేంద్రంగా గూగుల్కి సంబంధించినటువంటి బిగ్గెస్ట్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతోంది.
ఓకే
ప్రభుత్వంతో గూగుల్ సంస్థ ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. ఏషియాలోనే బిగ్గెస్ట్ డేటా సెంటర్ అది.
ఓకే.
అది మీ ప్రాంతంలో రాబోతుందని తెలిసి మీకు ఏమనిపించింది?
మాకు ఇది చాలా ఆనందంగా ఉందన్న. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మనకి 12 లక్షల కోట్లు పెట్టుబడుల రూపంలో వస్తే దాంట్లో 6 లక్షల కోట్లు ఓన్లీ మన విశాఖపట్నానికి ఇచ్చారు. దానిలోనూ 3 లక్షల కోట్లు ఓన్లీ మన డేటా సెంటర్ రూపంలోనే మనకి అందజేయడం జరిగింది. అంటే దీని రకంగా మనం పెట్టుబడులు ఒకటే కన్నా మనం చూడడం కాదన్న, దీనిలో మన ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంచుమించు మనకి పరోక్షంగా లేదంటే దీనిగా మనకి ఇంచుమించు 2 లక్షల ఉద్యోగాలు మనకి రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే ఒక ఏరియాని డెవలప్ చేస్తూ ఒక గూగుల్ సెంటర్ మన ఒక తర్లువాడ ఆనందపురం మండలంలో ఒక తర్లువాడలో పెట్టడంతో పాటు ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలు కానీ మండలాలు కానీ ఈరోజు చాలా డెవలప్మెంట్ అవుతుంది. అంటే ఒక సాఫ్ట్వేర్ రంగం ఒకటి డెవలప్ అవుతుంది అంటే అది కాదన్న, దాని చుట్టూ ఉన్న కన్స్ట్రక్షన్ రంగం కానీ, లేదంటే మనకి రియల్ ఎస్టేట్ రంగం కానీ, లేదంటే అక్కడ అంటే ఒక ఉపాధి అవకాశాలు కూడా నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో అంటే చదువుకున్న వారికి ఈ IT భాగంలో వస్తూ ఉంటాయి అన్న. అలానే మనకి ఈ కొంచెం అన్ఎంప్లాయ్.
అంటే ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఈ విశాఖ కేంద్రంగా 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో రాబోతుంటే 1,80,000 మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపాధి ఉద్యోగ అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి.
అవును అవును అవును,
ఎలా అనిపిస్తుంది అసలు?
ఇది చెప్తాను కదా, చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్యంగా ఈ డేటా సెంటర్స్ కానీ ఈ IT రంగం కానీ దీన్ని డెవలప్ చేయడానికి ముఖ్య కారణం అయినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా అన్న లోకేష్ బాబు గారు కానీ, అంటే మన అన్న అని ఎందుకు వచ్చిందంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన తర్వాత ఇటువంటి IT శాఖ మంత్రి గారి ప్రళయం ఎంతవరకు ఉంది అంటే బయట కంట్రీస్ వెళ్ళి చాలా మంది చాలా హార్డ్ వర్క్ చేస్తూ వస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్నటువంటి మన నారా లోకేష్ గారు కానీ ఒక అంటే మన ఆంధ్రప్రదేశ్ని ఒక IT రంగంతో పాటు అన్ని రంగాలని మనం ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకు వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు IT రంగంలో ఒక బలంగా తీసుకునేలాగా ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పటి వరకు విశాఖ కేంద్రంగా ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లు కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ వారు ఉద్యోగ అవకాశాల కోసం ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, బెంగళూరు కానీ, ముంబై కానీ, ఢిల్లీ కానీ ఇక్కడికి వెళ్ళి వారు ఉద్యోగ అవకాశాలను వెతుక్కుంటూ ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు మాత్రం నిజంగా ఈ 15 నెలల కాలంలో చూసుకున్నట్లయితే విశాఖ కేంద్రంగానే ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయి, ఎన్నో కార్పొరేట్ సంస్థలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెడుతూ వారి కార్యకలాపాలను ఇక్కడి నుంచే కొనసాగిస్తూ ఇక్కడ ఆఫీసులను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాని ద్వారా విశాఖ కేంద్రంగా ఇప్పుడు ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అయితే దక్కుతూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు?
దీన్ని యాక్చువల్గా 2019 నుంచి 24 వరకు కూడా జాబ్లెస్ పీపుల్ ఎవరైతే బీటెక్ చదివి బయటకు వచ్చిన వారు కానీ, లేదంటే డిగ్రీ చదివి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు హైదరాబాదు, ముంబై, మీరు అన్నట్లుగానే చెన్నై, బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా మనకి ఈరోజు కొత్త కొత్త డేటా సెంటర్లు ఈరోజు అంటే టాప్ మోస్ట్ డేటా సెంటర్స్ ఇప్పుడు టీసీఎస్ కానీ, ఇప్పుడు గూగుల్ కానీ ఇలాంటి డేటా సెంటర్ రావడం వలన ఇప్పుడు వాళ్ళని చూసి ఇంకొన్ని చిన్న చిన్న ఎంఎన్సీస్ కూడా మనకి ఈరోజు మన విశాఖపట్నం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే దీనివల్ల ఎంప్లాయ్మెంట్తో పాటు నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే అన్న, ఎంప్లాయ్మెంట్తో పాటు ఈ సొంతంగా చేసుకునేటువంటి ఆ చుట్టుపక్కల ఉండే వ్యాపారాలు కూడా అంటే వారు ఏమి చదవలేని వాళ్ళు కూడా వాళ్ళు కొంత ఉపాధి అవకాశాలు లభిస్తాయి అనేది కూడా మేము చాలా గర్వంగా చెప్తున్నాను అన్న. దీనికి యాక్చువల్ ఇంకొక విషయం ఏంటంటే మన విశాఖపట్నం జిల్లాలో 2014 నుంచి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అధికారంలో మన విశాఖపట్నానికి అది భీమిలి నియోజకవర్గంలో ఐఐఎం లాంటి సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందన్న. అది ఒక మార్క్ మాట. సేమ్ అలానే ఈసారి 2024 మనకి అధికారంలోకి రాగానే ఈరోజు గూగుల్ సెంటర్ అనేది మనకి ఈరోజు భీమిలి నియోజకవర్గంలో ఆనందపురం మండలంలో రావడం అనేది చాలా హర్షించాల్సిన విషయం. అంటే యాజ్ అన్ స్టూడెంట్గా మాకు ఈరోజు ఇటువంటి ఒక మంచి ఆపర్చునిటీ అనేది అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అనేది రావడం చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వపడుతున్నాను. దీనికి కారణమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, అలానే మా శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు కానీ, గంటా రవితేజ గారు కానీ మేము చాలా ఆనందంగా ఉంటున్నాం. వీళ్ళ నాయకత్వంలో ఈ రోజు భీమిలి నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందంటే మాకు చాలా సంతోషంగా ఉందన్న. దీంతో పాటు ఏంటంటే రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ మేము గంటా రవితేజ గారి ఆధ్వర్యంలో మేము గూగుల్ సెంటర్ తరఫున జస్ట్ అంటే ముందు రోజు ఇలా గూగుల్ సెంటర్ వచ్చింది, సో అందరం కలిసి అక్కడికి వెళ్దామని చెప్పిన వెంటనే కూడా అంటే ఒక ర్యాలీ అనేది ఒక చాలా గ్రాండ్గా జరిగిందన్న. అంటే వితౌట్ ఎనీ ఇంటిమేషన్, అంటే ప్రతి ఒక్కరూ కూడా నియోజకవర్గంలో ఉండే ప్రతి మండలంలో ఉండే ప్రతి కార్యకర్త కానీ లేదంటే స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అయ్యి ఈ రోజు మన గూగుల్కి వస్తుంది, మన ఆనందపురం మండలంలోకి వస్తుంది కాబట్టి దీనికి మనకి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పి కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు అన్న.
అంటే మీ స్నేహితులు కానివ్వండి, మీ బంధువులు కానివ్వండి, లేకపోతే మీ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఈ గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడుకుంటున్నారా?
అవును,
వాళ్ళు మాట్లాడుకుంటే ఎలా మాట్లాడుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
ముందుగా ఫస్ట్ ఏంటంటే మన గూగుల్ వచ్చేస్తుంది కదా, ఇంకా నేను బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఇంకెక్కడో మనం సెటిల్ అవ్వే కన్నా మన సొంత జిల్లాలోనే మనం సెటిల్ అయ్యే విధంగా, అంటే ఒక గవర్నమెంట్ జాబ్స్ అన్నో ఇయ్యనో అయ్యనో మన జిల్లా కానీ పక్క జిల్లా కానీ ఇస్తూ ఉంటారన్న. ఒక్క సాఫ్ట్వేర్ రంగం, IT రంగం కానీ మిగతా రంగాలన్నీ కూడా మనకి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై అని చెప్పి అంటున్నారు అన్న. కానీ దీనివల్ల మనకి ఎంత ఉపయోగం అంటే సొంత జిల్లాలో తల్లిదండ్రులను చూసుకుంటూ ఈరోజు ఇక్కడే ఉపాధి అవకాశాలు చేసుకుంటూ వారు మ్యారేజ్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్ చేయడం అనేది చాలా ఆనందదాయకం అన్న. అంటే మా ఫ్యూచర్ 2019 నుంచి 2024 ఏమైంది అన్నది ఆ టైంలో గ్రాడ్యుయేట్ అయిన ప్రతి ఒక్కరు కూడా తెలుసు అన్న సిచ్యువేషన్ ఏమైందో. కానీ 24 నుంచి వచ్చిన ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ కూడా ఫుల్ హ్యాపీ అండ్ వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారన్న. అంటే గూగుల్ రావడం అంటే గూగుల్తో పాటు ఇక్కడ ఇంకొన్ని టీసీఎస్ లాంటిది కానీ సెవి కానీ ఇలాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు రావడం వలన మనకి అంటే ఎంప్లాయ్మెంట్తో పాటు చాలా అవకాశాలు వస్తాయని నేను బలంగా నమ్ముతూ ఉంటానన్న. మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక స్వచ్ఛంద సేవకుడిగా నేను చెప్తున్నాను కదా, దీన్ని మనం చాలా ఆనందంగా పడాలి, చాలా గర్వపడాలి. దీన్ని ఎవరైనా సరే అడ్డాలని చెప్పి చూసినా సరే అది ఈ రోజుకి ఆగొచ్చామన్న, లేకపోతే రేపు ఆగొచ్చు. కానీ దీన్ని ఫ్యూచర్ మాత్రం ఎవరు ఆపలేరు. ఒక మార్క్ ఆనాడు హైదరాబాద్ లో నారా చంద్రబాబు నాయుడు వేసిన పునాది ఈరోజు మన అందరం కూడా ఎలా చెప్పుకుంటున్నామో అలానే ఈరోజు విశాఖపట్నంలో ఈరోజు మనకి ఇక్కడ వేసినటువంటి పునాది 100% ఫ్యూచర్ అందరం కూడా చెప్పుకుంటాం అన్న. ఇది మాత్రం 100% ట్రూ అన్న.
ఓకే, మీరు చెప్పినట్లుగా రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా నారా చంద్రబాబు గారు అలాగే నారా లోకేష్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఉంటే, ఈ డేటా సెంటర్లను ఇక్కడికి తీసుకొస్తూ ఉంటే, గూగుల్ డేటా సెంటర్ను ఉద్దేశించి ఇప్పుడు వైకాపా నేతలు కొంతమంది అంటే దాని మీద ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ వల్ల విశాఖ నగరానికి రాబోయేటువంటి రోజుల్లో విద్యుత్ కొరత ఏర్పడేటువంటి అవకాశం ఉందని, నీటి కొరత ఏర్పడేటువంటి అవకాశం ఉందని, పర్యావరణం దెబ్బతినేటువంటి అవకాశం ఉందని వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉన్నాం కదా, దాన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది?
అన్న? ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీన్ని పొలిటికల్ యాంగిల్లో చూడకూడదు అన్న. ఒక ప్రపంచ స్థాయికి సంబంధించినటువంటి గూగుల్ సంస్థ లాంటిది కానీ లేదంటే ఇతర సంస్థలు కానీ ఇది ఏంటంటే ఒక పొలిటికల్ యాంగిల్లో చూడకూడదని నా ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే దీన్ని వైకాపా అవ్వచ్చు, ఇంకొక పార్టీ అవ్వచ్చు, ఇంకొక పార్టీ అవ్వచ్చు, దీన్ని ఎంత పొలిటికల్ యాంగిల్ చేస్తే మన ఫ్యూచర్ జనరేషన్ అనేది అంత ట్రబుల్ పెట్టిన వాళ్ళు అవుతారన్న. అది ఈ రోజు మర్చిపోవచ్చు కానీ ఫ్యూచర్ మర్చిపోగానే ఉంటారన్న. ఇంకొక విషయం ఏంటంటే ఇది మన రాష్ట్రంలోనే ఎందుకు రావాలన్న, ఏం మనకు ఉండే స్టేట్స్ ఎన్ని ఉన్నాయి, లేకపోతే జిల్లాలు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ఏ జిల్లాలోనే పెట్టుకోవచ్చు కదన్న. ఒక విశాఖపట్నం జిల్లాలో పెట్టారంటే ఫ్యూచరిస్టిక్ మా young and dynamic leader Nara Chandrababu Naidu గారు కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ ఆయనకు ఒక అవగాహన ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, నీటి కొరత కానీ, అంటే ముందుగానే దీన్ని అన్వేషించి ఆలోచించిన తర్వాతే కదన్న డెసిషన్ తీసుకుంటారు. అంటే దీన్ని
విశాఖ జిల్లాని ఇప్పుడు ఆర్టిఫిషియల్ నగరంగా రూపుదిద్దాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ అన్న. 1.5 ఇయర్ లోనే మాకు ఇంత గ్రోత్, అంత డెవలప్మెంట్ అనేది మాకు క్రియేట్ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా మీరు రుణపడి ఉంటామని కూడా మీ అందరి ముందు కూడా తెలియజేస్తున్నాను. Thank you so much అన్న.